అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీకు ఒక సేఫ్టీ వీడియో, సేఫ్టీ మనం బావి దగ్గర ఎలా సేఫ్టీగా ఉండాలనేది ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అయితే ఒక రైతు తన బావి దగ్గరికి రమ్మని చెప్పిండు. అయితే ఏమైందంటే ఫీజు లేట్గా కొట్టేస్తుంది, స్టార్టర్ అనేది ఎత్తుకుంటుంది కానీ మోటార్ రన్ అవ్వట్లేదు అని చెప్తే నేను వాళ్ళ బావి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మనం చేసేది అంటే కంటిన్యూ ద్వారా మోటార్ని చెక్ చేస్తాం. అయితే ఇక్కడ నేను రెండు ఫేసులు చెక్ చేస్తే బాగానే ఉన్నాయి. ఒక ఫేస్ నుంచి వెళ్ళి పవర్ అనేది సప్లై అవుతలేదు, అంటే ఒక ఫేస్కు కరెంటు అనేది వెళ్ళట్లేదు. అయితే ఏమైందంటే ఒక ఫేస్కు కంటిన్యూడ్ అనేది చూపెట్టలేదు, రెడ్ కలర్ వైరు కంటిన్యూడ్ చూపెట్టలేదు. అయితే ఏమైందంటే నాకు కొంచెం డౌట్ వచ్చి అక్కడ ఎలుకలు అవి ఇవి ఉన్నాయి, కొంచెం డౌట్ వచ్చి నేను ఏం చేశానంటే పోల్ నుంచి వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళే వైర్ను చెక్ చేశాను. చెక్ చేస్తే అది చూడ్డానికి పోల్ దగ్గర బాగానే ఉంది. ఈ చెత్త చూడండి, మీకు చెత్త కనబడుతుంది కదా, ఇందులో చాలా రోజులు అవుతుంది కదా మోటార్ మనం రన్ కాక. అయితే వాళ్ళు ఏం చేశారంటే నెగ్లెక్ట్గా ఇలానే విడిచిపెట్టేశారు. వైర్ను పైకి లాగి చూస్తే చూడండి, ఒక ఫేస్ అనేది టోటల్గా ఎలుకలు మొత్తం తినేసినాయి. ఈ ఫేస్ అనేది కట్ అయిపోయింది. అందుకే మనకు రెండు ఫేస్లకు కంటిన్యూడ్ చూపెట్టింది, రెడ్ కలర్ వైరుకు కంటిన్యూడ్ అనేది చూపెట్టలేదు. ఇదైనా లక్ ఏంటంటే అక్కడ చెప్పులు వేసుకొని తిరిగిండు, ఆ రోజే పొలం దున్నుతాడు. ఒకవేళ బై మిస్టేక్లో మోటార్ ఆన్ చేసి స్టార్టర్ ఎందుకో బావి దగ్గరికి వెళ్ళి చెప్పులు లేకుండా అడుగేస్తేనైతే ఖచ్చితంగా చాకచ్చే ప్రమాదం అనేది చాలా వరకు ఉంది. కాబట్టి రైతులు ఎవరైనా కానీ పోల్ నుంచి వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళే వైర్ను పైకన్నా కట్టుకోండి, లేదా కింద నుంచి వేస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పైపు లేకుండా మాత్రం వేయకండి. మన పైపు ఉంటుంది, వాటర్ పట్టుకునే పైపు కానీ పీవీసీ పైపులు ఒకటి 40-50 రూపాయలు పెడితే వస్తుంది ఒక్కొక్క పైపు. రెండు పైపులు మీ డిస్టెన్స్ని బట్టి మీరు పైపులు తీసుకొని వచ్చి ఇలా పైపులో నుంచి వెళ్ళి తీసుకుంటే చాలా వరకు సేఫ్టీ ఉంటుంది. ఎలుకలు కొట్టాయి. ఒకవేళ ఎలుకలు కొట్టినా కానీ లోపల కట్ అయి ఉంటుంది కాబట్టి మనకు చాలా వరకు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరైనా కానీ ఖచ్చితంగా పైపుల ద్వారానే బావిలోకి వైర్ను పంపించండి, లేదా పైనుంచి వేసుకోండి. కానీ ఇలాంటివి చేయకండి దయచేసి, ఎందుకంటే చాలా వరకు ప్రమాదాలనే మనం ఇట్లా నివారించవచ్చు. అయితే మనం చూసాము. అయితే అది కూడా నాకు డౌట్ రాకపోవచ్చు, ఎందుకంటే స్టార్టర్ మొన్న రీసెంట్గానే మోటార్ అల్లినాం, బుషులు తీసుకొచ్చినాం కాబట్టి మోటార్ కాలిపోదని 100%గా నాకు నమ్మకం ఉండుట్లా నేను ఆ వైర్ని ఎందుకో డౌట్ వచ్చి చూస్తే ఖచ్చితంగా నేను అనుకున్నదే ఇక్కడ ఎలుకలు కొట్టడం జరిగింది. మీ గనక ఇలాంటి ఎప్పుడైనా జరిగిందా లేదా నాకు కామెంట్లో చెప్పండి.
మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకు అయితే 500 లైక్స్ ఇస్తున్నా. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇప్పుడు మోటార్ మనం వైర్ను జాయింట్ చేసాము. యథావిధిగా వాటర్లో వాడేటువంటి టేపులు మాత్రం టేపులే వాడి, ఏది రబ్బర్ టేపును పీవీసీ టేపు వాడి జాయింట్ వేసినాం. నెగ్లెక్ట్గా వేయకుండా జాయింట్ అనేది పర్ఫెక్ట్గా జాయింట్ అనేది వేయడం జరిగింది. ఏదో పైనే కదా ఎట్లయితేంది నార్మల్ టేప్ కాకుండా అని వేయలేదు. నా దగ్గర ఉన్నటువంటి టేపులను వేసాము. ఒక 3 వేట్లు పైనుంచి వేసుకోమని చెప్పాను. మనం ఖచ్చితంగా రబ్బర్ టేపు పీవీసీ టేప్ అనేది యూజ్ చేసి మనం జాయింట్ అనేది ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.